Good afternoon all of you. Welcome to Anjan T V one News. రొద్దంలో దివ్యాంగుని భూమి ఆక్రమణ. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో నివసిస్తున్న షరీఫ్ అనే దివ్యాంగుని తాతవారైన పెద్ద మహమ్మద్ సాబ్కు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం రొద్దం సర్వే నంబర్ నూట అరవై ఆరు పదమూడవ లెటర్ నందు నాలుగు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు భూమి పట్టా ఇచ్చారని, మా పెద్దల తదనంతరం షరీఫ్ అనే నేను సాగు చేస్తుంటునని, ఈ మధ్య కొంతకాలంగా ఆరోగ్యం సరిగా లేనందున వ్యవసాయం చేయలేదని, దీని ఆసరాగా తీసుకొని రొద్దంకు చెందిన చాకలి నాగన్న కుమారుడు చాకలి ఉమాశంకర్ మా భూమిని ఆక్రమించి మమ్ములను భూమిలోకి రానివ్వకుండా దౌర్జన్యంగా అడ్డుకొని బెదిరిస్తున్నాడని, కావున దయ ఉంచి మా భూమిని మాకు ఇప్పించాలని తహసీల్దార్ను అర్జీముఖంగా విన్నవించుకున్నారు. అలాగే నా ఆరోగ్యం సరిగా లేనందున జిల్లా కేంద్రంకు వెళ్ళలేక మీడియా ముఖంగా జిల్లా కలెక్టర్ని న్యాయం చేయాలని ప్రాధేయపడుతున్నానని తెలియజేశారు.
స్టార్ట్ కరో.
నమస్తే సార్, నా పేరు షరీఫ్, రొద్దం నాది. మేము ఈ ఊర్లో సుమారుగా మా పెద్దల కాలం నుంచి జీవించున్నాము. మాకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మా పెద్దలకు సర్వే నంబర్ నూట అరవై ఆరులో పదమూడు పద్నాలుగు రెండు లెటర్లు మాకు మా పెద్దలకు పట్టా ఇచ్చినారు. కానీ ఆ పట్టాలు అప్పటి నుంచి ఆ భూమి మా సాగులో ఉంది, మా పెద్దల జీవితాలు గడిచిపోయినాయి, మేము చేసినాం. కానీ ఈరోజు ఈ గ్రామంలో ఉన్న ఒక సి శంకర, సాకలి శంకర అనే అతను ఆ భూమి కబ్జా చేసి కేవలం ఎనిమిది నెలల క్రితం, ఎనిమిది నెలల క్రితమే, ఎక్కువ రోజులు కాదు, ఎనిమిది నెలల క్రితము మా భూమిలోకి పోయినాడు, చెట్టు పీకినాడు అని తెలిసి నేను చంద్రశేఖర్ సల్లాబాబు పిలంపించుకొని మా ఇంటి దగ్గర చేతులు పట్టుకొని ప్రాధేయపడ్డాం. నాయన మారదే, మా చిన్న ఆయనదే, చిన్న మొహమ్మద్ సాబ్ పేరుట్లో దా పేరు పైన భూమి భూమి ఉంది, దాంట్లో మక్బూల్ బాషాకి మా ఆడ మా పాస్బుక్ తయారైంది, ఇవన్నీ ఉండే అని చూపిస్తే ఇవన్నీ ఫేక్ అంటాడు, ఇవన్నీ దొంగ అంటాడు అని దౌర్జన్యంగా మా భూమిలో సొరబడి మా భూమిలో సాగు చేసేదానికి పూనుకున్నాడు. మేము పోయి అటాక్ చేసినాం. గుంతులు చెట్లు కొడతామని గుంతులు దొగితే ఆ చెట్లు పెట్టకూడదని మేము పోయి గుంతలు పూడ్చినాం. గుంతలు పూడిస్తే మా పైన కంప్లైంట్ చేసినాడు. కంప్లైంట్ చేస్తే ఆ ఎస్ఐ గారు, రొద్దం ఎస్ఐ గారు మహానుభావులు, వాళ్ళ చేతులు ఎత్తి మొక్కల్లా ఆయనకు ఆయనకి పైన ఎంత అభిమానం ఉందో ఏమో ఉమాశంకర్ పైన, మమ్మల్ని వికలాంగుడు అనేది కూడా చూడకుండా, నా వయసు అరవై నాలుగేండ్లు లంజా కొడక అనుకుంది నాకు నోరెదురుడు ఆయన నన్ను చూస్తే. నేనేం చేసినాను ఆయన చెడు అది భగవంతుడికి తెలుసు, ఆయనకి తెలుసు. నేనైతే నా సొమ్ము మా చిన్న ఆయనది అది. కాకపోతే పదమూడో లీటర్లో మా చిన్న ఆయన, పద్నాలుగో లీటర్లో మా నాయన, చిన్న మహమ్మద్ సాబ్ పెద్ద మహమ్మద్ సాబ్, వాళ్ళిద్దరూ ఒక ఒక తల్లి సంతానం. ఈరోజు మమ్మల్ని ఈ తిప్పులు పెడుతూ ఆ ఉమాశంకర్ అనేవుతాడు. ఏం మేము ఏం చేయాలని ఆ ఎస్ఐ అయితే మమ్మల్ని వేపుకు తింటున్నాడు. డిగ్రీ చదివే నా కొడుకు, నా కొడుకు నా ముందరాలే నీ పైన కేసు పెడితే నీ జీవితం ఏమవుతుందిరా, నువ్వు చదువుతావు డిగ్రీ అంటావు, ఏమవుతాను లంజా కొడక అంటాడు. మాకెంత కాలుతాం సార్, ఎందుకు ఆయన మా పైన ఇట్లు పట్టినాడు, మేమేమైపోవాలి? ఇదే ఇట్లే జరిగితే ఆ ఎస్ఐ ముందర ఆ స్టేషన్ ముందర మేము కుటుంబం సభ్యులంతా విషం తాగి సస్తాం. మాకేదన్నా మా పిల్లలకి ఏదన్నా అయితే ఖచ్చితంగా రొద్దం ఎస్ఐ నరేంద్ర గారే కారణమనే మేము ఈ ప్రజ మీకే ప్రజాముఖంగా నేను రొద్దం ప్రజలందరికీ తెలుపుతా ఉన్నాను. భవిష్యత్తు కాలంలో నా ప్రాణం ఉన్నంత కాలం మా భూమిలోకి ఎవరన్నా ఆ శంకర అనేవాడు అడుగు పెడితే మేము విషం దాకా అక్కడే చస్తాం. వాడు మమ్మల్ని చంపి ఆ భూమి చేసుకోవాలి. మా మా సావుల పైన వాడు చెట్లు నాటల్లా నిష్కారణంగా వాడు చెట్లు నాటినాడు అంటని చెప్పి ఉపాధి హామీ పథకంలో నేను చెట్లు తెచ్చినాను, నేను నాటించినానంటని చెప్పి మా పిల్లల పైన కేసులు పెట్టినాడు. నిన్న ఈ ఈ నిన్న ఈనాడు పేపర్లో వేపించినాడు. వేపించి మా పిల్లల్ని ఎదుగుతూ ఉన్నారు పట్టుకొని పోయి కొట్టేకే. స్టేషన్ పోలీసులు మా ఇంటి దగ్గరకు వస్తూ ఉన్నారు. ఏం మేము ముందుమా సద్దమా? ఏం ఇంత దాష్టికమైతే మరి ఎవరు దీనికి బాధ్యులు? అధికారులు పట్టించుకోరా? అధికారులు మా పైన దయ చూపురా? ఎస్ఐ గారికి మాత్రమే, ఎస్ఐ మాత్రం ఎస్ఐ గారు మాత్రం వాడు ఒక్కడే నా న్యాయస్తుడు. నా జీవితంలో ఎనభై మూడు నుంచి కూడా మేము తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగా చిన్న వయసులో ఎస్ రామచంద్రారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను కార్యకర్తని. ఆ కాలం నుంచి ఈ రోజు వరకు ఆ పార్టీలో కొనసాగుతూ నేను పరిటాల రవి గారు మంత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మా అన్న బీకే పార్థసారథి గారు ఎంపీగా ఉన్నప్పుడు నేను మండల్ కోఆప్షన్నే ఈ రొద్దంలో. అయినా ఈరోజు అదే పార్టీకి నమ్ముకొని మేము ఈ రోజు దాంట్లోనే చస్తున్నాం. ఆ పార్టీ అంటే మాకు ప్రాణం. ఇంకా ఒకటే ప్రతిరోజు A B N T V, A B N, T V five, E T V చూడకుండా నేను నిద్రపోను. ప్రతి ప్రోగ్రాంలో ప్రతి డిబేటు చూస్తాం మేము. ఎందుకంటే ఈ పార్టీకి మా జీవితం అంకితం చేసినాం. కానీ ఈరోజు ఈ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో అధికారం వస్తుందని మేము ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఈ ఈ ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాయకులకైతే భగవంతుని సాక్షిగా ఎవరికి తెలియదు. మా తెలుగుదేశం నాయకులు సౌమ్యలో నేను నేను దాన్ని ఈ పొద్దు నమ్ముతా, మండలంలో ఉన్న ప్రతి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కొత్తోళ్ళు, ముందున్నోళ్ళు ప్రతి ఒక్కరు నాకు సహకరిస్తూ ఉన్నారు. ఈవెన్ మా అన్న బీకే ప్రసాద్ కానీ, పెద్దలు సవితం గారు కానీ ఎవరు దీంట్లో ఏం లేదు. వాడు ఆ ఎస్ఐ గారిని పట్టుకొని ఆ ఎస్ఐ ఆయన ఉమాశంకర్ ఇద్దరు మాత్రమే మా పైన ఇవన్నీ జరుపుతున్నారు. దయచేసి వాళ్ళు కూడా సారు మా మా అన్నయ్య బీకే ప్రసాద్ గారు కానీ, అమ్మ సునీతం కానీ, సబితం కానీ మమ్మల్ని కాపాడాలని పదే పదే మేము కోరుకుంటున్నాం. ఈరోజు మా వదిన, మా అన్నయ్య చనిపోయినాడు, ఇద్దరు కూతుర్లు వాళ్ళకి అనాథలైపోయి వాళ్ళు పెనుగొండలో పాచి పని చేసుకొని బతున్నారు. నాలుగింట్లో నాలుగింట్లో బట్టలు దుక్కొని బతు అట్లా వాళ్ళు భూమి కాజేసి దుర్మార్గులు ఈ రకంగా మమ్మల్ని వేధిస్తున్నారు. మరి పెద్దలు మాకు న్యాయం చేయాలని, డిపార్ట్మెంట్ అధికారులు మాకు న్యాయం చేయాలని పదే పదే వాళ్ళందరినీ మేము కాళ్ళ ఎళ్ళ పడి వేడుకుంటున్నాం. దయచేసి మమ్మల్ని కాపాడండి, మా భూమిని కాపాడండి.
యజమానులు సందుగుండ్రు సార్.
యజమానులు
సందుగుండ్రు పిల్లోళ్ళు అప్పుడు వచ్చిండేది. అప్పటి నుంచి ఎవరో వచ్చి పోయి దున్నిపోయిండారు సార్.
అది రాదు సార్, ఆయన మాట్లాడేది రాదు.
నాకు తెలుగు రాదు.
నేను చెప్తాను సార్, మా వదిన మా
కొంచెం మీరు కూర్చోనా, మీరు కూర్చో.
ఏం లేదు సార్, ఇది నేను పుట్టుకుని ముందు నాకు అరవై మూడేళ్ళు ఇప్పుడు.
కూర్చో.
మనం పుట్టుకుని ముందు మా పెద్దోళ్ళకి ఇచ్చినారు భూమి. అది రెండు సర్వే నంబర్, రెండు ప్లాట్లు, నూట అరవై ఆరు సర్వే నంబరు రుద్రంపొలంలో పదమూడో లీటరు చిన్న మహమ్మద్ సాబ్, పద్నాలుగో లీటరు పెద్ద మహమ్మద్ సాబ్, అవి రెండు ప్లాట్లు మా జై పట్ట, దాని రికార్డ్ అంతా దాంట్లో ఉంది సార్.
సరే సరే.
అది ఆ కాలం నుంచి మేమే చేస్తున్నాం.
ఆ, ఆ.
మా పెద్దల కాలం అయిపోయింది, మా కాలం అయిపోయింది.
సరే మంచిది.
మా పిల్లోల కాలంలో శంకర అనేవాడు అతను, ఉమాశంకర్ అనే అతను దీంట్లో చేరి ఆ భూమిలో నేను మొక్కలు పెట్టినాను, వీళ్ళు ఇడిచి పెట్టినారు, మాది ఇదని ఫేక్ వన్ ఒకటి తయారు చేసుకొని మమ్మల్ని టార్చర్ చేసి ఈడ వృద్ధంలో మా బతికే ఒక దుర్భరం అయిపోయింది.
నాకు ఇద్దరు
మేమేమైనా తాగసస్తాం. ఆ ఎస్ఐ అయితే ఫుల్ ఫార్ ఆయనకే, నేను పోతే నా వయసు ఏం, ఏ లంజా కొడుకు ఏం సార్, నేను కన్ను సొంత ఈ వయసులో ఆశిస్తాను నేను రే దోకిద్దాం.
కానీ ఇది నా పేరులో వస్తుంది పాస్బుక్. ఇది లోన్ రన్నింగ్ ఇన్నింగ్ అంత ఉంది. ఇది మా అన్న, మా చిన్నాయన కొడుకు.
అది ఎన్ని రోజులు ఉమాశంకర్కి చేసి? ఉమాశంకర్కి చేసి ఎన్ని రోజులైంది?
వన్ కేజీ చేసింది సార్
మళ్ళీ నాదని ఎట్లా వస్తున్నాడు ఆయన? ఏమి దౌర్జన్యం.
దౌర్జన్యము. ఇది మక్బుల్ భాష అని
ఎవరు ఉండారు ఇంతకు ముందు? ఎవరు ఉండారు? ఇప్పుడంటే వచ్చింటాడు ఆయన. ఇంతకు ముందు ఎవరు ఉండారు?
సార్ మాకు ఇవి
డీఫారం ఇచ్చింటారే మీకు? డీఫారం డీఫారము అది లేదా?
లేదు సార్.
డీఫారం లేదు మీ దగ్గర?
ఇదిగో ఇది ఉంది.
కాదు, డిఫారం డిఫారం అడుగుతున్నా మీకు. పట్టా ఫారం ఇచ్చింటారు కదా, డిఫారం అనేది.
లేదు సార్, అది పదమూడో లీటరు, ఇది పద్నాలుగు, ఇది పదమూడో లీటరు. తొంభై ఎనిమిదిలో అయింది. ఇది చేసేటోళ్ళు విఆర్ఓ అప్పట్లో బాలాజీ, కృష్ణయ్య సారు ఎంఆర్ఓ ఈడ
దీనికి డిఫారాలు ఇచ్చినారా?
ఉండే సార్. దీంట్లో ఉండే, దీంట్లో అన్ని ఉన్నాయి సార్.
చూస్తాను.
మీకు ఇచ్చిన అర్జీలు అన్ని కనపడుతున్నాయి చూడండి సార్, ఒకటి పరిశీలించండి సార్ మీరు దయచేసి.
ఇప్పుడు అతనికి ఏమన్నా ఇచ్చినారా ఆయన ఉమాశంకర్కి?
అతను ఒక ఫేక్ వన్ బి చేతిలో పట్టుకుని తిరుగుతున్నాడు.
అడుగుతా.
అది నెట్లో అయితే లేదు. అది అది ఏం వన్ బి పదమూడు ఏ
పదమూడు ఏ.
పదమూడు ఏ అదే ఒక తోక తగిలిచ్చి ఇది పదమూడులో భూమి దాంట్లో డైవర్ట్ చేసినారు. ఎట్లా ఐదు సెంట్లు మాత్రం వదిలినారు దీంట్లో పదమూడులో. అవి అసంపూర్తిగానే ఉంది ఇప్పుడు. అదే దాంట్లో ఐదు సెంట్లు మాత్రం ఉంది, ఒకటి నాలుగు ఎనభై సెంట్లు.